సిమ్లాలో రాష్ట్రపతి భవన్ అండి, చాలా బాగుంది.
త్వరగా నేను చెప్పు నువ్వు.
ఇదో క్యాప్ పెట్టుకో, ఇదిగో చెవులది పెట్టుకో, జోవులది అన్నీ పెట్టుకో. Bye bye Shimla. ఏం పేరు? Shimla Rashtrapati Bhavan. Bye bye. బా ఎంత పెద్ద చెట్లు, ఎంత పెద్ద చెట్టు అండి. దేవదారు చెట్టు అంటది. అసలు ఏమున్నాయండి దేవదారు చెట్లు, చాలా పెద్ద చెట్లు అండి. మొత్తం అవి ఎక్కువగా సిమ్లాలో మొత్తం దేవదారు చెట్లే ఉన్నాయండి. ఇదిగోండి సిమ్లాలో రాష్ట్రపతి భవన్, చాలా బాగుందండి. ఢిల్లీలో ఇంకా చాలా బాగుందండి. చూడాలనుకున్న వాళ్ళు మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఢిల్లీలో కంపల్సరీగా ఢిల్లీ వచ్చినప్పుడు అసలు రాష్ట్రపతి భవన్ మాత్రం అస్సలు వదిలిపెట్టద్దండి, చూడటం మాత్రం మానొద్దు. చాలా బాగుంటుందండి ఢిల్లీలో, ఎక్సలెంట్గా ఉంటుంది. లోపలైతే ఫోన్ not allowed, కానీ మనం చూస్తానికైతే చాలా బాగుంటుందండి. సిమ్లా చెప్పాలంటే సిమ్లా గురించి టూర్ బాగానే ఉందండి, కానీ కొంచెం మాకు కష్టం అనిపించింది. అక్కడ పైన కొంత దూరం వెళ్ళాం కానీ కార్లో అక్కడ మంచు వర్షంలా కురుస్తుంది అన్నమాట. మళ్ళీ వచ్చేసాం మేము. చూడండి దేవదారు చెట్టు ఎంత పెద్దదో, అసలు ఆకాశానికి అంటుకొని ఉన్నాయండి. నిజంగా అంత అందంగా ఉన్నాయండి దేవదారు చెట్లు, పెద్దవి అన్నమాట. ఇక్కడ మొత్తం అవే ఉన్నాయండి. దీన్ని గ్రీన్ వ్యాలీ అంటారంట. ఎక్కువగా దేవదారు చెట్లు ఉన్నాయి. ఇంకా సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారన్నమాట. సెక్యూరిటీ చెక్ చేసి పంపిస్తారు మనల్ని పైకి, మామూలుగా వెళ్ళనీయరు.